అసెంబ్లీలో తీర్మానం బ్లాక్ మెయిల్ చేయడమే, కేంద్రంపై విమర్శలకు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పోటీ పడుతున్నారు కిషన్ రెడ్డి. వాళ్ళు దీక్ష చేసినంత మాత్రాన తెలంగాణకు మేలు జరగదని కామెంట్ అంటూ, అట్లా కాదు, అట్లా కానే కాదు, మీరు కేంద్రంలో మంత్రిగా ఉండి అట్లే ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు, పదహారు మంది ఎంపీలల్లా సగానికి సగం అంటే పదిహేడు, సగానికి సగం మీరే ఉన్నాక మీ వాటా ఎంత ఉండాలి, మీరు ఎంత కొట్లాడాలి? మీకు ఇవాళ కేంద్ర మంత్రి పదవి ఎవరి వల్ల వచ్చింది? తెలంగాణ సమాజం నేను ఎంపీగా గెలిపిస్తే కాదు, సికింద్రాబాద్ ప్రజలు కాదు నేను అక్కడ కూర్చోబెట్టింది. ఏం ఒరిగింది చెప్పుర్రి, ఏం తీసుకొచ్చారు మీరు తెలంగాణకు? సమాధానం చెప్పాలి మీరు. నిర్మలా సీతారామన్ మన పక్క రాష్ట్రం కోడలు, ఆంధ్రప్రదేశ్ కోడలు ఏం చెప్తుందంటే, ఏ రాష్ట్రాన్ని విస్మరించలేదు, బడ్జెట్ ప్రసంగాల్లో ప్రతి స్టేట్ పేరు చెప్పే అవకాశం ఉండదు నిర్మలా సీతారామన్. కరెక్టే ఉండదు, కానీ ఇట్లనే ఉంటది. మరి పక్క పొట్టల పేరు చెప్పినావు కదా. ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపాటు, సభ నుంచి ఆపోజిషన్ సభ్యుల వాకౌట్ అంటూ ప్రతి అంటే పేరు చెప్పాల్సిన అవసరం లేకపోయినా నిధులు కేటాయిస్తే ఎవరు అడగకపోదురు కదా. మేమేమంటున్నాం, మా పేరు మీకు వనికిరాలే, నిధులకు కేటాయించడానికి మేము అర్హులం కాదు, అందుకోసమే మాకు బాధ అవుతుంది, మా కడుపు అందుకే కాలుతా ఉంది. తెలంగాణ మీద ఎందుకు ఈ వివక్ష? ఇది వివక్షనా కక్షనా? ఇంత కక్షపూరితమా? మరి మొన్న అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఇయ్యలేదని చెప్పి కక్ష గిల్ల పెట్టుకున్నారా? కాంగ్రెస్కి ఇచ్చిర్రని ఎంపీ సీట్లు అయితే ఇచ్చారు కదా. తెలంగాణకు ఎన్నో ప్రయోజనాలు అని చెప్తా ఉన్నాడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి. ఏం ప్రయోజనాలు, ఏమి ఇచ్చిండ్రు, మనకేమొచ్చిందో ఒకసారి చూద్దాం. పునర్విభజన చట్టం కింద ఎన్నో అభివృద్ధి పనులు, తెలుసుకోకుండా బడ్జెట్ పై పోటీ పడి విమర్శల, బయ్యారం ఉక్కు సాధ్యం కాదనే పెట్టలేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ సాధ్యం కాదట, ఇక డైరెక్ట్ చెప్పేసారు, సాధ్యం కాదు కాబట్టి మేము పెట్టలేదని చెప్పారు. సో అసెంబ్లీలో తీర్మానంపై మండిపడ్డ కిషన్ రెడ్డి అంటూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో దేశ భవిష్యత్తుకు సంబంధించిన అనేక రకాల కార్యక్రమాలను పొందుపరచడం జరిగింది. సో దేశ భద్రతకు సంబంధించి, దేశ భవిష్యత్తుకు సంబంధించి పెట్టడం. సో మీరు కూడా ఈ దేశంలో అంతర్భాగమే, తెలంగాణ కూడా, కాబట్టి అన్ని సప్పుడు యొక్క కుసోన్ రీగా ఇంతే. ఇక దేశంకి చేస్తే మీకు చేసినట్టు కాదని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు గతంలో కోరాయని చెప్పి, బీఆర్ఎస్ కాంగ్రెస్ గతంలో ఆంధ్రప్రదేశ్ కు సాయం చేయమని కోరింది కదా, ఇవాళ మేము చేసినాక ఎందుకు ఇంత ఏడుపు, ఎందుకు ఈ దుగ్ధ అని కిషన్ రెడ్డి సమాధానం చెప్పుకుంటా ఉన్నాడు కేంద్ర మంత్రిగా. ఇక చూడు, ఇక భారస కాంగ్రెస్ నేతలు పోటీ పడి మరీ ప్రధాని మోదీని విమర్శిస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. కేంద్ర నిధులను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లిస్తోందని, ఓట్ల కోసం తప్ప ప్రజలకు నిధులు ఖర్చు చేయట్లేదని ఆరోపించారు. సంక్షేమ పథకాల కోసం కేంద్రం ఆరు లక్షల కోట్లు ఖర్చు చేసిందని తెలిపారు. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిందని భారస కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్న నేపథ్యంలో ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. పునర్విభజన చట్టం కింద అనేక హామీలు అమలు చేశాం అని చెప్పి చెప్తా ఉంటారు. అనేక హామీలు ఏంటో మీకు తెలవాలి, నాకు తెలవాలి, అందరికీ తెలవాలి. ఎందుకు తెలవద్దు మనకి? ఎనిమిదో పేజీల పెట్టిరట అనేక హామీలట. మరి ఇగో రామగుండం విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేసిరట. ఇక నోట్ చేసుకోరి, యాద పెట్టుకోరు, ఇక మళ్ళా పరిచయం కావద్దు మనం. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి ప్రధాని శంకుస్థాపన చేశారు. ఇక శంకుస్థాపన చేసింది చూసిరు కదా, అది అయిందని చెప్తలేరు, శంకుస్థాపన చేసినామని చెప్పి నేను అదే అడుగుతా ఉన్నా. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇంకెందుకు కాలి? అయితే ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ, ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. అది కాదు, ఇగో ఓన్లీ శంకుస్థాపన చేశాం. గిరిజన వర్సిటీ కోసం కేంద్రం నిధులు మంజూరు చేసింది, కానీ కాలే కానీ కాలే మంజూరు చేసింది. జిఎస్టి పరిహారం కింద ఏడు వేల కోట్లు అందజేస్తాం. జిఎస్టి పరిహారం ఏంది? జిఎస్టి పరిహారం ఈ తెలంగాణ రాష్ట్రం సొత్తా అది? ఈ తెలంగాణ రాష్ట్రం ఒక్కరికైనా, వేరే రాష్ట్రాలకు ఇస్తలేవా జిఎస్టి? అందరికి అందరికి ఇచ్చినట్టే కదా, అన్ని రాష్ట్రాలకు పోయినట్టే జిఎస్టి పరిహారం వచ్చింది కదా కిషన్ రెడ్డి. ఏముంది తేడా చెప్పాలి మీరు. ఇక్కడ జాతీయ రహదారుల కోసం ఒక లక్ష పదివేల కోట్లు ఖర్చు చేశాం, లక్ష కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తా ఉన్నారు జాతీయ రహదారుల కోసం. మరి ఎవరి బాధ్యత జాతీయ రహదారులు? ఒకవేళ ఒక తెలంగాణ రాష్ట్రంలోనైనా వేరే ఎక్కడ లేవా జాతీయ రహదారులు? మరి అక్కడ కూడా ఉంటాయి కదా. ఇక్కడ నేను చెప్పేది సపరేట్ గా మనకేమి ఇచ్చిర్రని, మనకి ఇచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఒకటి, అట్లే గిరిజన వర్సిటీ ఒకటి. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఖాళీ రిబ్బన్ కట్ చేసిపోయినా సరిపోదా అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూడరు, ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఏడు వందల కోట్ల పైగా ఖర్చు చేస్తా ఉన్నాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఏడు వందల కోట్లట చూడురి. ఇది వింటే ఏమంటారంటే ఎస్కలేటర్లు, ఎలివేటర్లు, లిఫ్టులు జాతీయ అంకితం చేస్తారని చెప్పి మళ్ళీ కామెంట్ చేస్తారు. సాగునీటి ప్రాజెక్టుల కేంద్రం పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించిందని, సాగునీటి ప్రాజెక్టుల కోసం పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్లు సరిపోయింది మనకి, ఎక్కువైపోయింది, నిండిపోయింది. కాళేశ్వరం కట్టుకుంది లక్ష కోట్లకయ్యా, లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు. మీరు మన కేంద్రం నుంచి వచ్చిన సాగునీటి ప్రాజెక్టుల కోసం పన్నెండు వందల కోట్లు. మన సెక్రటేరియట్ కాస్ట్ అంత కాదు, మనం కట్టుకున్న సెక్రటేరియట్ ఉందా మన రాష్ట్రంలో? kcr కట్టింది, దానంత కాస్ట్ కూడా కాదు ఇది. వాళ్ళు ఇచ్చింది మనకు సాగునీటి కోసం, రైతుల మీద ప్రేమ. చూడరు ఒకసారి, సాగునీటి ప్రాజెక్టుల కోసం ఇస్తే ఈ సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కిషన్ రేవంత్ రెడ్డిపై కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతే ఇక ఇగో వీళ్ళు ఇచ్చినామని చెప్పిన గివే. ఇదంతా కూడా ఇక రాజకీయం కోసం మాట్లాడే ముచ్చట్లు ఉంటాయి, రాజకీయంకి సంబంధించినటువంటి అంశాలే. ఇక మీరు అట్లంటారా, మీరు ఎట్లంటారా, ఇది అట్లంటారా, అది అట్లంటారా అని. ఇగో బయ్యారం స్టీల్ ప్లాంట్ గురించి అడుగుతున్నారని అక్కడ ఐరన్ ఓర్ సరిగ్గా లేదన్నారు, అందుకే స్టీల్ ప్లాంట్ మీరెందుకు పెట్టలేదో ఎప్పుడైనా అడిగారు అని చెప్పి kcr అంటా ఉండు. ఫైనల్ గా వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ చూడుర్రి, ఒకటి రామగుండం విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేసిండట, కాజీపేటలో రైల్వే కోచ్ కోసం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం జస్ట్ రిబ్బన్ కట్ చేసిపోయిండట. ఇక్కడ గిరిజన వర్సిటీ కోసం కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఎన్ని నిధులు చెప్పరు, నిధులు అంతే, అవి ఎన్ని లెక్కలేదు, చేసినాం అంతే. ఇక జిఎస్టీ కింద వచ్చిన ఏడు వేల కోట్లు ఇచ్చినట్టే చెప్తా ఉండు, అట్లే జాతీయ రహదారుల కోసం లక్ష కోట్లు ఇచ్చినామని చెప్తా ఉన్నాడు. జిఎస్టీకి మహారాష్ట్రానికే ఇచ్చినావా? తెలంగాణ ఒకటే ఉందా ఈ దేశంలో? పక్క రాష్ట్రంకు పక్క అన్ని రాష్ట్రాలకు ఇస్తలేరా జిఎస్టీ పరిహారం? ఎట్లయినా ఇయ్యాలి కదా, మరి మేము కడుతున్న ట్యాక్సుల నుంచే కదా మాకు ఇచ్చేది. జిఎస్టీ అంటే ఏంటిది? గూడ్ సర్వీస్ ట్యాక్సే కదా. మేము ఇక్కడ చేసిన దందాలకు వ్యాపారాలకు అన్నిటి కలిపి కట్టే ట్యాక్స్ కి మీరు మాకు తిరిగిస్తున్నటువంటి పరిహారం.
అంతే. సో ఇది ఈ రాష్ట్రంకి ఒక్కదానికి ప్రత్యేకమైతే కాదు, ఇది అర్థం చేసుకోవాలి. నేనేమంటా ఉన్నా అంటే పూర్తిగా బడ్జెట్లో మనకు గుండుసున్నా అని చెప్తా ఉన్నా, నేను కూడా చెప్తా ఉన్నా, నేనే చెప్తా ఉన్నా, మనకు ఏమాత్రం కేటాయించలేదు, మన రాష్ట్రం మీద అసలు ప్రేమ లేదు, వివక్ష కాదు కక్షపూరితంగానే వ్యవహరించారని చెప్పడానికే ఇదంతా కూడా నేను చదివి వినిపించిన. కిషన్ రెడ్డి చెప్పిన దానికి సమాధానం ఇది.